చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ 34. ఇక కామాక్షి ప్రకాష్లని పడుకోమని చెప్పి భర్త దగ్గరికి వెళ్ళింది సంధ్య. తన రూంలోకి వెళ్ళేసరికి ఫోన్ చూసుకుంటూ కనిపించడంతో అయాన్ వైపు కోపంగా చూస్తూ ఉంది సంధ్య. డోర్ దగ్గరే నిలబడి కోపంగా చూస్తూ ఉన్న భార్యని కనీసం గమనించలేదు మన అయాన్ బాబు. ఇక ఇలా కాదు అనుకుని కోపంగా లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసి అయాన్ చేతిలోని మొబైల్ లాక్కుంది. ఇంతసేపు నన్ను ఇంత భయపెట్టి టెన్షన్ పెట్టి ఇప్పుడేమో హాయిగా ఫోన్ చూసుకుంటున్నావా పడుకోకుండా అంటూ అరవడం మొదలుపెట్టింది. ఇప్పుడేమైందని? ఏమవుతుంది? డాక్టర్ ఏం చెప్పారో తెలుసా? నిన్ను ఫోన్కి చాలా దూరంగా ఉంచమని చెప్పారు. నిన్ను రెస్ట్ తీసుకోమని చెప్పారు. కానీ నువ్వేంట్రా అంటే ఫోన్ చూసుకుంటూ ఉన్నావు అంటూ మళ్ళీ అరవడం మొదలుపెట్టింది. అబ్బా లౌడ్ స్పీకర్, ఎందుకే అంత గట్టిగా అరుస్తున్నావు అడిగాడు అయాన్ చెవులు రెండు మూసుకొని. ఏంటి, నేను లౌడ్ స్పీకర్నా? సరే అలాగే అనుకో. నీకోసం బాధపడటం, నీకు సేవలు చేయటం నాది బుద్ధి తక్కువ. కనీసం షూస్ కూడా విప్పకుండా పడుకుని పోయావు కదా అంటూ మళ్ళీ అరవడం మొదలుపెట్టింది. సర్లే, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని నాకు అర్థమవుతుంది. ఇంకా ఎక్కువ రోజులు కోపం నటించకండి మేడం అన్నాడు అయాన్. ఎవరు చెప్పారు నీ మీద నాకు కోపం తగ్గిపోయింది అని? అలా ఏం లేదు, నువ్వు అసలు అలాంటి భ్రమలో ఏమైనా బ్రతుకుతున్నట్టయితే దయచేసి బయటికి వచ్చేసాయి. అర్థమవుతుందా మిస్టర్ అయాన్ రాథోడ్? నీ మీద కోపం అంత ఈజీగా పోదు నాకు అంది సంధ్య. మరి ఎలా పోతుంది? ఏమో అది నాకు తెలీదు, తెలిసిందా నీకు చెప్పను అంది సంధ్య యాటిట్యూడ్గా. అబ్బో ఇదంతా యాటిట్యూడా అడిగాడు అయాన్. ఎస్ మిస్టర్ అయాన్, ఇక నాతో డిస్కస్ చేసింది చాలు, కానీ మూసుకొని పడుకో అంటూ లైట్ ఆఫ్ చేసి అయాన్ పక్కకి వచ్చి పడుకుంది. ఇక భార్య ప్రవర్తనకి నవ్వుకుంటూ పక్కకి తిరిగి తన వైపే చూస్తూ ఉండిపోయాడు. నా వైపు చూస్తూ ఉండిపోవడం కాదు, పడుకో అంది సంధ్య కళ్ళు తెరవకుండానే. ఒళ్ళంతా కళ్ళే రాక్షసికి అనుకుంటూ ముద్దుగా భార్యని తిట్టుకుంటూ మెల్లగా తన నడుము మీద చెయ్యి వేయబోయాడు. ఇది ముందే గ్రహించిన సంధ్య అయాన్ చేతిని గాల్లోనే ఆపేసి, ఇలాంటి తిక్క వేషాలు వేస్తే నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. ఆల్రెడీ కండిషన్స్ అన్నీ ఒప్పుకునే కదా నన్ను ఇక్కడ ఉండమన్నావు. కండిషన్స్ తప్పితే అస్సలు మర్యాదగా ఉండదు అంది సంధ్య అయాన్ వైపు ఉరిమి చూస్తూ. ఇప్పుడు నేనేమీ చేయలేదే, జస్ట్ చెయ్యి వేయడం కూడా తప్పేనా? ఈరోజు చెయ్యి వేస్తావు, రేపు కాలు వేస్తావు, ఆ తర్వాత అమ్మ బాబోయ్ నా వల్ల కాదు బాబు అంది సంధ్య. ఇక్కడ ప్రణవ్తో కలిసి షాపింగ్ మాల్కి వెళ్ళింది ప్రణవి. ప్రణవ్ గారు, ఇప్పుడు మీరు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అడిగింది ప్రణవి డౌట్గా. అదేంటి ఇలా అడుగుతున్నావు, షాపింగ్ కోసం వచ్చాం కదా.
అంటే ఇక్కడ నేను బట్టలు కొనుక్కోవాలంటే నా 2 కిడ్నీలు అమ్ముకోవాలి. అవేమీ ఇడ్లీలు కాదు నేను అమ్ముకోవడానికి. నా బడ్జెట్లో మా నాన్న పాకెట్ ఫ్రెండ్లీగా అయిపోయే షాపింగ్ మాల్కి తీసుకెళ్తారా? అడిగింది ప్రణవి ప్రణవ్ వైపు చూస్తూ. ప్రణవి చెప్పిన దానికి పడి పడి నవ్వుతున్నాడు ప్రణవ్. వామ్మో, కిడ్నీలు ఇడ్లీలు, what a rhyming, అబ్బబ్బా. ఏం పర్వాలేదు, ఇక్కడ డ్రెస్ క్వాలిటీస్ బాగుంటాయి, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. అంటే నాకెలా తెలుసు అని నువ్వు మళ్ళీ నన్ను అడక్కు. నాకు గర్ల్ ఫ్రెండ్ ఎవరూ లేరు, కానీ మోక్ష ఐరా ఇద్దరు ఇక్కడే షాపింగ్ చేస్తారు. కానీ నా బడ్జెట్ ఇది కాదు, నన్ను తీసుకొని వేరే షాపింగ్ మాల్కి వెళ్ళండి. అరే నేను కొంటా అంటున్నాను కదా అన్నాడు ప్రణవ్. హలో, మళ్ళీ నేను మీకు రిటర్న్ చేయాలి సార్. ఎవరు అడిగారు రిటర్న్ చేయమని? ఏం అవసరం లేదు, నీ దగ్గరే ఉంచుకో, నేను గిఫ్ట్ చేశాను అనుకో. హో అలా అంటారా? అయితే మా మమ్మీ నన్ను అప్పుడు దయాదాక్షిణ్యాలు లేకుండా get out from my home అని అంటుంది అంది ప్రణవి. ఆ మాటకి ప్రణవ్ నవ్వుకుంటూ, మీ అన్నయ్య పేరు చెప్పు, పర్లేదు, నేను కొన్నా మీ అన్నయ్య కొన్నా ఒకటే, అర్థమవుతుందా? ఇంక పద అంటూ ప్రణవి చెయ్యి పట్టుకొని షాపింగ్ మాల్లోకి వెళ్ళాడు. వామ్మో, ఎప్పుడైనా శాండీతో కలిసి ఇలాంటి షాపింగ్ మాల్స్లో విండో షాపింగ్ చేయడమే కానీ బట్టలు కొనుక్కుంటాను అని ఎప్పుడూ అనుకోలేదు. ఇక్కడ రేట్లు చూస్తే 20,000 లోపల ఏదీ ఉండదు. మా అమ్మ నన్ను ఈరోజు చెక్కేస్తుంది. హోసే ప్రణవి, నీ చావు కన్ఫర్మ్ అయిపోయిందే అనుకుంటూ కొంచెం భయంగా ప్రణవ్తో కలిసి షాపింగ్ మాల్లోకి ఎంటర్ అయింది. గుడ్ ఆఫ్టర్నూన్ సార్, మేడం కోసం డ్రెస్సెస్ చూస్తారా లేదంటే మీకోసమా అడిగింది సేల్స్ గర్ల్ వినయంగా. మేడం కోసమే. అయితే సెకండ్ ఫ్లోర్కి సార్ అంటూ చెప్పడంతో తనని తీసుకుని సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళాడు. అక్కడ డిస్ప్లేకి పెట్టిన డ్రెస్సెస్ చూస్తూ ఉంటే నోట మాట రావటం లేదు ప్రణవికి. అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియటం లేదు. ఒకదానిని మించి ఇంకొకటి ఉన్నాయి. ఏంట్రా బాబు ఇక్కడ డ్రెస్సెస్ ఇంత బాగున్నాయి అనుకుంటూ ఒక్క క్షణం అన్ని భయాలు వదిలేసి డ్రెస్సెస్ వైపే అబ్బురంగా చూస్తూ ఉంది. ప్రణవిని అబ్జర్వ్ చేస్తూ తనలో తానే నవ్వుకుంటూ ఉన్నాడు మన ప్రణవ్. ఇప్పుడు నేనేమీ చేయలేదే, జస్ట్ చెయ్యి వేయడం చేశాను, అంతే కూడా తప్పేనా? ఈరోజు చెయ్యి వేస్తావు, రేపు కాలు వేస్తావు, ఆ తర్వాత అమ్మ బాబోయ్ నా వల్ల కాదు బాబు అంది సంధ్య. ఆ మాటకి అయాన్ నవ్వుకుంటూ, నీ వల్ల కాదు అంటే ఎలా బంగారం అడిగాడు మృదువుగా. ఆ మాటకి సంధ్య సీరియస్గా అయాన్ వైపు చూస్తూ, వెళ్ళి పడుకో, లేదంటే నేను వెళ్ళి వేరే రూమ్లో పడుకుంటాను అంటూ వేలు చూపించి బెదిరించడం మొదలుపెట్టింది. సరే మేడం, మీరు అలాంటి వైల్డ్ డెసిషన్స్ తీసుకోకండి అంటూ కళ్ళు మూసుకున్నాడు అయాన్.
అయాన్ వైపే చూస్తూ, నిన్నెలా టార్చర్ చేయాలిరా బాబు, నాకేమీ ఐడియాస్ తట్టడం లేదు. ఏమైనా ఐడియా దొరికితే బాగుండు. ఆ ఐడియా పట్టుకొని నిన్ను బాగా టార్చర్ చేసి నా రివెంజ్ మొత్తం తీర్చుకుంటా అనుకుంది సంధ్య మనసులో. కానీ ఇందాక మాత్రం ఎంత కంగారు పెట్టించేశావు, చాలా కంగారు పడిపోయాను అనుకుంటూ అయాన్ చేతిని తన నడుము మీద పెట్టించుకొని తనని గట్టిగా హత్తుకొని నిద్రలోకి జారుకుంది. సంధ్య పూర్తిగా నిద్రలోకి జారుకుంది అని కన్ఫర్మ్ చేసుకొని అప్పుడు మెల్లగా కళ్ళు తెరిచి తనకి అతి సమీపంలో ఉన్న తన భార్య మోము వైపు చూస్తూ, నీకు కూడా నేనంటే ప్రేమ ఉంది, కానీ ఏదో పీకేద్దాం పొడిచేద్దాం అనుకుని లేని కోపాన్ని బయటకి చూపిస్తూ ఉన్నావు. పోన్లే, నీతో ఇలా టామ్ అండ్ జెర్రీ ఫైటింగ్స్ కూడా చాలా బాగున్నాయి అనుకుంటూ తనని ఇంకాస్త దగ్గరికి జరుపుకొని మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు అయాన్ కూడా. ఇక తెల్లవారుజాము 3:30కి మెలకువలోకి వచ్చి చూశాడు. సంధ్య తనకి దగ్గరగా పడుకుంటూ ఉంటే మనసు ప్రశాంతంగా మారిపోతుంది. సారీరా బంగారం, నిన్ను చాలా బాగా అపార్థం చేసుకొని నిన్ను నేనే టార్చర్ చేశాను. అది ఇప్పటికీ తలుచుకుంటే కూడా నాకు చాలా కోపం వస్తుంది నా మీద నాకే. కానీ ఇందులో నిన్ను ఎవరు ఇరికించారో తెలుసుకొని వాళ్ళకి నరకం అంటే ఏంటో చూపించకపోతే నా పేరు అయాన్ రాథోడ్కి కాదు. వాళ్ళకి ఎంత నరకం ఇవ్వాలి అంటే అది వాళ్ళు కలలో కూడా ఊహించి ఉండకూడదు అనుకుంటూ ప్రణవ్కి కాల్ చేశాడు. ఏంట్రా బాబు ఇక్కడ డ్రెస్సెస్ ఇంత బాగున్నాయి అనుకుంటూ ఒక్క క్షణం అన్ని భయాలు వదిలేసి డ్రెస్సెస్ వైపే అబ్బురంగా చూస్తూ ఉంది. ప్రణవిని అబ్జర్వ్ చేస్తూ తనలో తానే నవ్వుకుంటూ ఉన్నాడు మన ప్రణవ్. ప్రణవిని తీసుకొని అక్కడి నుంచి ప్రీమియం లాంజ్లోకి వెళ్ళాడు. ప్రణవ్ గారు, ఇప్పుడు మనం వెళ్ళేది ఇక్కడికి రావడం అంత అవసరమా అండి? ఇదిగో, నువ్వు సైలెంట్గా ఉంటేనే నీకు బాగుంటుంది, లేదంటే కింద స్టిచ్చింగ్ వేసే వాళ్ళ దగ్గర నుంచి సూది దారం తీసుకొచ్చి నీ నోరు కుట్టేస్తాను, అప్పుడు ఇంకా మాట్లాడడానికి ఏమీ ఉండదు అన్నాడు ప్రణవ్. ఆ మాటకి ప్రణవ్ వైపు చూస్తూ తన రెండు చేతులని నోటికి అడ్డంగా పెట్టుకుంది. ప్రణవి అలా పెట్టుకోగానే అస్సలు నవ్వు ఆగలేదు ప్రణవ్కి. తనని చూసి నవ్వుకుంటూ తనని తీసుకుని లోపలికి వెళ్ళాడు. గుడ్ ఆఫ్టర్నూన్ సార్ వినయంగా విష్ చేశాడు అక్కడున్న అతను. గుడ్ ఆఫ్టర్నూన్ అంటూ వాళ్ళని చూసి తిరిగి విష్ చేశాడు ప్రణవ్. ఇక ప్రణవిని అక్కడ కుర్చీలో కూర్చోబెట్టి, వాళ్ళు నీకు డ్రెస్సెస్ మోడల్స్ చూపిస్తారు. అందులో నీకు ఏది బాగా నచ్చిందో నాకు చెప్పు. అది నీకు బాగుంటుందో లేదో నేను చెప్తా అన్నాడు ప్రణవ్. ఆ మాటకి ప్రణవి అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ప్రణవ్ గారు, బయటే బట్టలు వేలల్లో ఉంటే ఇక్కడ ఏకంగా లక్షల్లో ఉంటాయండి. నా మొహానికి ఇప్పుడు ఇంత కాస్ట్లీ బట్టలు అవసరమంటారా? అవసరమే, మూసుకొని కూర్చో అన్నాడు ప్రణవ్. ఇక చేసేదేం లేక వాళ్ళు డ్రెస్సెస్ చూపిస్తూ ఉంటే ఒక బొమ్మలా చూస్తూ ఉండిపోయింది. కానీ మనసుకి వాళ్ళు చూపిస్తున్న డ్రెస్సెస్లు అన్నీ తెగ నచ్చేస్తున్నాయి. ఇక వాటిల్లో నుంచి ఒక 2 జతలు తీసి ప్రణవ్ ముందు పెట్టింది. ఇది బాగుంది అండ్ ఇది కూడా బాగానే ఉంది, 2 తీసుకో అన్నాడు ప్రణవ్. ఈ 2 ప్యాక్ చేయమంటారా సార్? అడిగింది సేల్స్ గర్ల్ వినయంగా. అమౌంట్ రాసి ప్యాక్ చేయండి అన్నాడు ప్రణవ్. ఇక వాళ్ళు దానికి కాస్ట్ ప్రైస్ ట్యాగ్ మీద వేసి అవి ప్రణవి చేతికి ఇచ్చాడు. వాటి ప్రైస్ ట్యాగ్ చూసిన ప్రణవి ఒక్కసారిగా షాక్ అయింది. వెంటనే తన చేతిలో నుంచి ఆ డ్రెస్సెస్ 2 తీసుకుని బిల్లింగ్ సెక్షన్ వైపు వెళ్ళాడు ప్రణవ్. ప్రణవ్ గారు, ఇప్పుడు నాకు ఆ బట్టలు వద్దండి అంది ప్రణవి కంగారుగా. నేను ఆల్రెడీ తీసుకున్నాను. ఇప్పుడు ప్రైస్ ట్యాగ్ వేసిన తర్వాత వాటిని రిటర్న్ మళ్ళీ మనం కొనకుండా ఉండటానికి లేదు. సో నువ్వు ఖచ్చితంగా బట్టలు తీసుకోవాలి, అర్థమవుతుందా? ఇంకేం ఆలోచించుకుంటారా అన్నాడు ప్రణవ్. వామ్మో, అనవసరంగా ఇతని దగ్గర షాపింగ్ అన్న పేరెత్తినట్టున్నాను. హోసే ప్రణవి, శాండీ చెప్పింది నిజమేనే, నీకు నోటి దూల బాగా ఎక్కువ అనుకుంటూ భయం భయంగా ప్రణవి వెనకే అడుగులు వేస్తూ ఉంది. ఇక బిల్లింగ్ వేయించేసి ప్రణవిని తీసుకుని తన ఇంటికి వెళ్ళాడు. తన ఇంటి సందు దగ్గర కార్ ఆపాడు ప్రణవ్. కార్ దిగి, ప్రణవ్ గారు, ఇప్పుడు నేను బట్టలు తీసుకోవాలి అంటారా? ఇవి శాండీకి కూడా బాగుంటాయి, మీరు తనకి ఇచ్చేయండి ప్లీజ్ అంది ప్రణవి. నా చెల్లి కోసం నేను తీసుకుంటా, నువ్వు మళ్ళీ చెప్పాల్సిన పని లేదు, ఇవి నేను నీ కోసం తీసుకున్నా అంటూ మళ్ళీ ఎక్కడ తను ఆ డ్రెస్సెస్ని వదిలేస్తుందేమో అన్న భయంతో ఫాస్ట్గా స్టార్ట్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక తప్పక వాటిని పట్టుకొని ఇంట్లోకి వెళ్ళింది సంధ్య. పార్వతి భాగ్య దగ్గరికి వెళ్ళటంతో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఆ డ్రెస్సెస్ బీరువాలో పెట్టేసుకుంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.